హాయ్, హలో, నమస్తే. నేను మీ ముజీర్. ఫ్రెండ్స్, ఎంతోమంది డబ్బు సంపాదించి ఆ డబ్బుతో ఇంకా సంపాదించాలన్న ఒక ఆశతో కొంతమందికి వడ్డీలకు ఇచ్చి అవి వెనక్కు రాక చివరకు పంచాయతీలు, పోలీస్ స్టేషన్లను ఆశ్రయిస్తుంటారు. ఈ తరుణంలో అనేక మంది రియల్ ఎస్టేట్ పేరుతో ఎక్కడ పడితే అక్కడ ఇష్టానుసారంగా పనికి మాలిన లేఅవుట్లు వేసి బ్రోకర్లకు ఎక్కువ మొత్తం కమిషన్ ఆశ చూపించి కస్టమర్స్ వద్ద ఉన్న డబ్బును అప్పసంగా దోచుకోవడం ఆనవాయితీ అయ్యింది. వారి మాయ మాటలు విని ఆ భూములపై లక్షల రూపాయలు పెట్టుబడులు పెట్టిన కస్టమర్లు పచ్చని పిచ్చి చెట్లతో అడవిని తలిపి తలపిస్తోన్న ప్లాట్లను చూసి లబో దిబోమంటున్నారు. కష్టపడి ఒక్కొక్క రూపాయి దాచుకున్న డబ్బును ఎక్కడ పడితే అక్కడ ఒకటికి వంద రెట్లు అవుతోంది అనేది ఇన్వెస్టర్లు ముందు తెలుసుకోవాలి. అసలు ముందుగా రియల్ ఎస్టేట్ అంటే తెలుసుకోవడం ఎంతో ప్రాధాన్యం. రియల్ రియల్ అంటే నిజమైన, ఎస్టేట్ అంటే స్థిరాస్తి, నిజమైన స్థిరాస్తి. పెద్దలు సంపాదించిన స్థిరాస్తులు కూర్చుని అమ్ముకుని తింటే కరిగిపోతుంటాయి అంటుంటారు కదా. కానీ ఎక్కడ పడితే అక్కడ కొనిపెట్టిన సారీ కొనిపెట్టిన ప్లాట్లకు ధరలు పెరగక అంతలో విపత్తుల కారణంగానో, వ్యాపార నష్టాల వలనో, అప్పులు తెచ్చిన వాటికి వడ్డీలు చెల్లించకలేకనో తాము కొనుగోలు చేసిన ప్లాట్లను అనేక కారణాలతో తక్కువ ధరలకు డెబ్బై శాతం మంది అమ్ముకునే పరిస్థితులు ఏర్పడుతున్నాయి. ఫ్రెండ్స్, రియల్ ఎస్టేట్ అంటే నిజమైన స్థిరాస్తి అంటే ఆ స్థిరాస్తి దాని విలువలను అనేక రెట్లు పెంచుకుంటూ మన కుటుంబ అవసరాలను తీరుస్తూ పోషిస్తూ సమాజంలో తల ఎత్తుకుని బ్రతికేలా చేసేదే ఒక నిజమైన స్థిరాస్తి. ఇక నైన్టీన్ నైంటీ సిక్స్ నుండి నేను అనేక ప్రోడక్ట్ బేసిక్ మార్కెటింగ్ చేశాను. కానీ ఏ ప్రోడక్ట్ కొనుగోలు చేసి పెడితే వినియోగదారులకు కంటిన్యూగా లాభాలు వస్తాయో అని పరిశోధన చేస్తే అది ఒక భూమి మీద పెట్టుబడి పెట్టడమే ఉత్తమం అని తేలింది. ఒక్కసారి ఒక్కసారి భూమి మీద పెట్టుబడి పెడితే జీవితాంతం లాభాలు పొందే రియల్ ఎస్టేట్ అదే నిజమైన స్థిరాస్తి ఏదన్నా ఉందా అని అనేక విధాలుగా పరిశీలిస్తే ఎక్కడా తగలలేదు ఫ్రెండ్స్. ఇప్పటి వరకు నా ఆలోచనలు తగిన రియల్ ఎస్టేట్ వ్యాపారం కనబడలేదు. ఎంత కాడికి ఏ కాడికి ఎకరా భూమి కొనుగోలు చేసి ఆ భూమిని ప్లాట్లుగా చేసి బ్రోకర్ల ద్వారా కస్టమర్లను బోల్తా కొట్టించే ఒకటికి వంద రెట్లు సంపాదిస్తూ కోట్లు గడిస్తున్న రియల్ ఎస్టేట్లను చూశాం.
ఆ భూములు కొన్న వారిలో డెబ్బై శాతం మంది తిరిగి అధిక ధరలకు అమ్ముకోలేక వారి అవసరాల నిమిత్తం తగ్గించి అమ్ముకునే దౌర్భాగ్య పరిస్థితి ఏర్పడింది. ఆ క్రమంలోనే వెతుక్కుంటూ పోతే మన రాష్ట్రంలోని విశాఖపట్నంలో ఎటార్ సిటీ అనే ఒక కంపెనీ మనకు పరిచయం కావడం జరిగింది. ఆ కంపెనీ యొక్క బ్యాక్గ్రౌండ్ తనిఖీ చేస్తే చాలా అద్భుతంగా గత తొమ్మిది సంవత్సరాల నుండి ఫైనాన్స్ అడ్వైజింగ్లో గూగుల్లో పరిశీలిస్తే గత తొమ్మిది సంవత్సరముల నుండి ఫైనాన్స్ అడ్వైజింగ్లో ఫోర్ పాయింట్ నైన్ రేటింగ్తో గూగుల్లో ఇప్పటికీ ఉండడం గొప్ప విశేషం. ఎక్కడి నుంచైనా ఒక కస్టమర్ ఆయన వద్ద గవర్నమెంట్ రేటు ప్రకారమే భూమి కొనుగోలు చేసుకోవచ్చు. గజం నాలుగు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు అంటే ఐదు వేల రూపాయలతో రెండు వందల గజాలు పది లక్షల రూపాయలతో కొని రిజిస్ట్రేషన్ చేసుకొని తిరిగి ముప్పై మూడు సంవత్సరాల వరకు ఆ కంపెనీకే లీజుకి ఇవ్వడం జరుగుతోంది. ఇచ్చిన ఆ భూమి భూమి విలువకు నెలకు వన్ పర్సెంట్ అంటే పదివేల రూపాయల చొప్పున వంద నెలలకు హండ్రెడ్ పర్సెంట్ అంటే పది లక్షల రూపాయలు కొనుగోలు చేసిన నగదును మీకు క్యాష్ బ్యాక్ రూపంలో ఇచ్చివేయడం జరుగుతుంది. అంతేకాకుండా మీరు లీజుకి ఇచ్చిన ఆ భూమిలో ముప్పై వైట్ శాండిల్, ముప్పై బాలానగర్ సీతాఫలం, ఇరవై ఐదు డ్రాగన్ ఫ్రూట్, మూడు మియాజాకి అలోవెరా మొక్కలను మీరు కొనుగోలు చేసిన భూమిలో నాటి వాటిని అనేక సెక్యూరిటీ పర్పస్తో పెంచి వచ్చిన లాభాలను అందులో వచ్చిన లాభాలను మార్కెట్లో అమ్మి భూమి యాజమాన్యానికి fifty percent, company fifty percent ప్రతి ఆరు నెలలకు షేర్ చేయడం జరుగుతుంది. భూమిని కొన్న యజమాని ప్రతిసారి ప్లాంట్లోకి వెళ్లాల్సిన అవసరం లేకుండా వారి యొక్క ప్లాంట్ను పూర్తిగా అక్కడ ఉన్న సీసీ కెమెరాలను మీ ఆండ్రాయిడ్ ఫోన్లో అప్లోడ్ చేసి ఇవ్వడం జరుగుతుంది. ఎటార్ వెంచర్స్ ఒకటిన్నర సంవత్సరం నుండి ఇప్పటి వరకు ఒక్క కస్టమర్ కూడా ఎటార్ వెంచర్స్లో ఒక్క కస్టమర్ కూడా తనకు ప్రతి నెల ఏడవ తేదీ డబ్బులు అకౌంట్లో రాలేదని కానీ ఆలస్యం అవుతుందని కానీ ఒక్క ఫిర్యాదు కూడా లేకపోవడం కంపెనీ సీఎండి నాగేష్ గారి గొప్పతనానికి నిదర్శనం. ఫ్రెండ్స్, దయచేసి అనవసరంగా ఎక్కడ పడితే అక్కడ ఇన్వెస్ట్మెంట్ చేసి మోసపోకండి అని మనవి చేసుకుంటున్నాను. ఈ కంపెనీని రికమెండ్ చేస్తున్నాను అంటే ఇందులో ఎటువంటి స్వార్థం లేదని మనస్ఫూర్తిగా చెప్తున్నాను. కంపెనీ సిస్టమ్ బాగా నచ్చి నా కళ్ళతో నేను చూసి కస్టమర్లను విచారించి ఇష్టపడి అందులో నేను ఒక ఎంప్లాయీగా జాయిన్ కావడం జరిగింది. కమిషన్లు ఆశించిన వారికి ఇక్కడ అవకాశం లేదని గుర్తించాలి. ఇంకా మరిన్ని వివరాలు తెలుసుకోవాలంటే స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కు కాల్ చేయండి, వివరాలు తెలుసుకోండి. జై ఎటార్, జై ఎటార్ సిటీ. ఇక ఆ యొక్క ప్లాంట్లను, ఆ యొక్క వెంచర్లను, నాలుగు వెంచర్లను మీరు ఈ వీడియోలో మొత్తం పూర్తిగా పరిశీలించండి. ఏ విధంగా చెట్లు ఎదుగుతున్నాయి, ఎంత జాగ్రత్తగా ఎదుగుతున్నాయి, ఎంతమంది కస్టమర్లు వస్తున్నారు, మొత్తం క్లియర్గా మీరు పర్టికులర్గా గమనిస్తారని ఆశిస్తున్నాను.
మౌనంగానే ఎదగమని మొక్క నీకు చెబుతుంది, ఎదిగిన కొద్దీ ఒదగమని అర్థమందులో ఉంది. మౌనంగానే ఎదగమని మొక్క నీకు చెబుతుంది, ఎదిగిన కొద్దీ ఒదగమని అర్థమందులో ఉంది. అపజయాలు కలిగిన చోటే గెలుపు పిలుపు వినిపిస్తుంది, ఆకులన్నీ రాలిన చోటే కొత్త చిగురు కనిపిస్తుంది. మౌనంగానే ఎదగమని మొక్క నీకు చెబుతుంది, ఎదిగిన కొద్దీ ఒదగమని అర్థమందులో ఉంది. అపజయాలు కలిగిన చోటే గెలుపు పిలుపు వినిపిస్తుంది, ఆకులన్నీ రాలిన చోటే కొత్త చిగురు కనిపిస్తుంది. దూరమెంతో ఉందని దిగులు పడకు నేస్తమా, దరికి చేర్చు దారులు కూడా ఉన్నాయిగా. భారమెంతో ఉందని బాధపడకు నేస్తమా, బాధ వెంట నవ్వుల పంట ఉంటుందిగా. సాగర మథనం మొదలవగానే విషమే వచ్చింది, విసుగే చెందక కృషి చేస్తేనే అమృతమిచ్చింది. అవరోధాల దీవుల్లో ఆనంద నిధి ఉన్నది, కష్టాల వారధి దాటిన వారికి సొంతమవుతుంది. తెలుసుకుంటే సత్యమిది, తలచుకుంటే సాధ్యమిది. మౌనంగానే ఎదగమని మొక్క నీకు చెబుతుంది, ఎదిగిన కొద్దీ ఒదగమని అర్థమందులో ఉంది.
చెమట నీరు చిందగా నుదుటి రాత మార్చుకో, మార్చలేనిదేదీ లేదని గుర్తుంచుకో. పిడికిలి బిగించగా చేతి గీత మార్చుకో, మారిపోని కథలే లేవని గమనించుకో. తోచినట్టుగా అందరి రాతను బ్రహ్మే రాస్తాడు, నచ్చినట్టుగా నీ తల రాతను నువ్వే రాయ.
ధైర్యాన్ని దర్శించి దైవాలే తలదించగా, మా ధైర్యాన్ని దర్శించి దైవాలే తలదించగా, మా సంకల్పానికి ఆ విధి సైతం చేతులెత్తాలి.
అంతులేని చరితలకి ఆది నువ్వు కావాలి. మౌనంగానే ఎదగమని మొక్క నీకు చెబుతుంది, ఎదిగిన కొద్దీ ఒదగమని అర్థమందులో ఉంది. అపజయాలు కలిగిన చోటే గెలుపు పిలుపు వినిపిస్తుంది, ఆకులన్నీ రాలిన చోటే కొత్త చిగురు కనిపిస్తుంది.